హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, విష్ణు నామాల్లో పదవ నామమైన హృషికేశాయ నమః అనే దాని గురించి తెలుసుకుందాము. ఋషిక అంటే ఇంద్రియాలు, ఈశ అంటే మనల్ని పాలించే, ఆ ఇంద్రియాలన్నీ పాలించే ప్రభువా అని చెప్పి స్వామిని అయితే మనం అర్థిస్తున్నాం అనమాట. ఋషికేశ అని నామం స్మరిస్తూ ఉన్నంతసేపు మన జ్ఞానం అయితే చాలా పెరుగుతుంది, ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. మనం ఏదైనా మర్చిపోతూ ఉంటాం, మతి మరుపు, చదివే వాళ్ళు చదివి చదివింది గుర్తుండదు అంటారు. అటువంటి ఆ జ్ఞాపక శక్తి మనల్ని పెంచుతుంది, మతి మతి మరుపు రాకుండా చేస్తుంది. అంతేకాకుండా మెయిన్గా మన ఆరోగ్యం, ఆరోగ్య పరిస్థితి, లోపల ఉన్న ఇంద్రియాలు సక్రమంగా వాటి వాటి పనులు నిర్వర్తించేలా చేస్తుందనమాట. ఈ ఈ మంత్రానికి అంత పవర్ ఉందనమాట. ఈ మంత్రాన్ని హోమాల్లో కానీ పూజల్లో, సత్యనారాయణ వ్రతం, ద్వాదశి వెంకటేశ్వర స్వామి వ్రతాలన్నీ చేస్తూ ఉంటారు కదా, ఆ పూజల్లో ముఖ్యంగా ఉపయోగిస్తారనమాట. అంతేకాదు విష్ణు సహస్రనామాల్లో ఇది అతి ముఖ్యమైన నామం అనమాట. ప్రతిరోజు పఠించండి, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, మన మేధాశక్తిని పెంచుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి. రేపటి ఇంకో నామంతో కలుసుకుందాం.